అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా రైతులకి పెట్టుబడి సాయం కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు అందించడం లేదంటే ఐదు వేల రూపాయలు అందించడం అనేది ఆనవాయితీగా వస్తున్న సందర్భాలు ఉన్నాయి గత కొన్ని సంవత్సరాల నుండి. అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఏటా పంటలకి ముందు ఖచ్చితంగా దాదాపుగా ఐదు ఎకరాల వరకు rythu Bandhu ఇచ్చేది. కానీ ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా అనే పేరు చెప్తుందే తప్ప ఈ రైతు భరోసా నిధులు ఇంకా రైతుల ఖాతాల్లోకి జమ చేయట్లేదు అని చెప్పేసి చాలామంది ఆందోళన చెందుతున్నారు. అయితే ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్న సీలింగ్ విధానానికి సంబంధించి ఈ కొత్త రూల్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎన్ని ఎకరాలకి మాత్రమే rythu Bandhu ఇవ్వబోతున్నారు, అలాగే ఎన్ని ఎకరాలకి ఇవ్వబోతున్న rythu Bandhu ఏ రోజున ఇవ్వబోతున్నారు, ఈ పథకం ఎప్పుడు ప్రారంభించబోతున్నారు, ఈ వీడియో చూస్తున్న వారి ఖాతాలలో ఎన్ని ఎకరాలు ఉంటే ఎప్పుడు డబ్బులు కా జమ కాబోతున్నాయి అనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో ఇప్పుడు చాలా లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి. మొత్తానికి నేను ఈ వీడియోలో మీకు తొమ్మిది వేల ఐదు వందల రూపాయల గురించి డిస్కస్ చేయబోతున్నాను. ఇవి మీకు నాకు తెలిసి వందకి వంద శాతం పెట్టుబడి సాయానికి ఒక్క ఎకరాకి చాలా ఉపయోగపడతాయని అయితే భావిస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా మీరు పూర్తి స్థాయి సమాచారాన్ని ఈ రైతు భరోసా నిధులకి సంబంధించి ఎన్ని ఎకరాలు కలిగిన వారికి ఎప్పుడు పడతాయి అనేది ఖచ్చితంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్ కనుక వచ్చేసినట్లయితే ఫస్ట్ ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీ అభిప్రాయాల కోసం ఎదురు చూస్తుంది అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ ప్రశ్న ఏంటి అంటే, ఎన్ని ఎకరాల వరకు rythu Bandhu ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? ఐదు ఎకరాలక, పది ఎకరాలక, పదిహేను ఎకరాలక? గత బీఆర్ఎస్ ప్రభుత్వం లేదంటే కేసీఆర్ ప్రభుత్వం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేసిందని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. అది నిజమో వాస్తవమో పక్కకు పెడితే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మొన్న యాసంగి సీజన్కి సంబంధించి అదే రీతిలో వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి దీన్ని ఏమంటారనేది కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సో దీనికి సంబంధించిన సమాచారం కూడా మీకు తెలియజేశాను. ఇక ఇక లేట్ చేయకుండా ఇప్పుడు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకొక అంశానికి సంబంధించి రెండో ప్రశ్న, రుణమాఫీకి సంబంధించి మీలో ఎంతమందికి అయింది, దీనిపైన కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. రుణమాఫీ మొదటి దశ కానీ, రెండో దశ కానీ, మూడో దశకి సంబంధించి కానీ మీకు అయిందా కాలేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మూడో దశకి సంబంధించిన నిధులు అనేవి ఆగస్టు పద్నాలుగో తారీఖు నాడు లిస్ట్ రాబోతుంది. పదిహేనో తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు న్యూయార్క్ పర్యటన నుండి, అంటే విదేశీ పర్యటన నుండి స్వదేశానికి రాబోతున్నారు, అంటే తెలంగాణ రాష్ట్రానికి రాబోతున్నారు. పద్నాలుగో తారీఖు నాడు రాబోతున్నారు. పద్నాలుగో తారీఖు నాడు లిస్టు విడుదల కాబోతుంది. పదిహేనో తారీఖు నాడు వైరాలో ఈ మూడో దశకి సంబంధించి పథకానికి సంబంధించి ఆరు వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఈ ఆరు వేల కోట్లు కూడా తాజాగా రుణం తీసుకున్నారు. జూలైలో జూలై చివరిలో మూడు వేల కోట్లు, మొన్న ఆగస్టు ఆరో తారీఖు నాడు మూడు వేల కోట్లు ప్రజా అంటే ఆదాయ పన్ను నుండి వచ్చినవి రెండు కోట్లు అదనంగా ఉన్నాయి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ మూడో దశకి సంబంధించి లక్ష యాభై వేల నుండి, ఇక్కడ చాలా స్పష్టంగా వినండి, లక్ష యాభై వేల నుండి రెండు లక్షల మధ్యలో మాత్రమే ఈ రుణమాఫీ ఆరు వేల కోట్ల రూపాయలతో ఆరు లక్షల మంది రైతులకు ఉండబోతుంది. ఇక ఈ రెండు లక్షలు దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రెండు లక్షలు దాటిన వాళ్ళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు నెలల్లో పూర్తి చేయాలని ఆలోచన పెట్టుకుంది. అలాగే ఎవరికైతే రేషన్ కార్డు లేకుండా మీకు అర్హత కలిగి ఉండి లక్ష యాభై నుండి రెండు లక్షల మధ్యలో కానీ ఒక వెయ్యి నుండి రెండు లక్షల మధ్యలో కానీ ఉండి మీకు రేషన్ కార్డు లేకపోవడంతో కూడా రుణమాఫీలు కాలేదు. ఈ రేషన్ కార్డు లేని వాళ్ళ కోసం గ్రామంలో కమిటీ ఏర్పరిచి రాష్ట్ర ప్రభుత్వం ఈ నిధులను రైతుల ఖాతాల్లో వేస్తామని చెప్తుంది. కానీ రేషన్ కార్డులో ఉద్యోగం కలిగిన కుటుంబానికి రుణమాఫీ కాకపోతే దానిపైన ప్రస్తావన లేదు. గోల్డ్ లోన్ ద్వారా కూడా తీసుకొని పట్టా పాస్బుక్లు పెట్టిన వాళ్ళ పరిస్థితి కూడా రాష్ట్ర ప్రభుత్వంపై ఎలాంటి స్పందన లేదని అర్థమవుతుంది. కానీ దీని విషయాలపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి అంటే ఖచ్చితంగా ఈ మూడో దశ కంప్లీట్ అయిపోయిన వారం రోజుల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఒక ప్రెస్ మీట్ నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత మొన్న ఆగస్టు రెండో తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలు అయిపోయాయి. అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ నిర్వహించింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో రైతు భరోసాకి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఒక ప్రధాన ఎజెండా, అలాగే రేషన్ కార్డుకి సంబంధించి కూడా ఒక ప్రధాన ఎజెండా ఉన్నది. దీనికి సంబంధించి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడు వేల ఐదు వందల రూపాయల నిధులు ఎప్పుడు జమ చేయబోతుంది అనేది ఇప్పుడు మీకు నేను వివరించబోతున్నాను. చాలా స్పష్టంగా వినండి. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు rythu Bandhu పేరుతో, ఓకేనా, rythu Bandhu పేరుతో దాదాపుగా ప్రతి ఏటా ఐదు వేల రూపాయలు అనేవి ఎకరాకి దాదాపుగా వందలకు వేల ఎకరాలు వెంచర్లు రోడ్లు అని లేకుండా వేసేది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖాళీ బిందెలు కనబడుతున్నాయి తప్ప నిధులున్న బిందెలు కనబడట్లేదని చెప్పేసి కోతలు విధించడం వాస్తవానికి మంచి నిర్ణయాలు అనేవి అనిపిస్తున్నప్పటికీ కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిధులని సరైన సమయంలో రైతులకు అందించట్లేదనే ఆందోళన వ్యక్తమవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడేం చెప్తుంది, ఖచ్చితంగా మేము కొండలకి గుట్టులకి ఇవ్వము, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల దుర్వినియోగం ఇంత అన్యాయమా అని చెప్పేసి ప్రజాధనాన్ని అన్యాయంగా ఖర్చు చేశారని చెప్పేసి చెప్తుంది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే సీలింగ్ ప్రాసెస్ని తీసుకురాబోతుంది. ఈ సీలింగ్ ప్రాసెస్ ఐదు ఎకరాలకి లేదా పది ఎకరాలకే పెట్టబోతుంది. అందుకే గతంలో కేసీఆర్ హయాంలో ఉన్నప్పుడు మంత్రి హరీష్ రావు గారు ఏడు వేల కోట్ల రూపాయలను ఒక్క ఏడాదికి బడ్జెట్లో పూర్తిగా పదిహేను వేల కోట్ల రూపాయలను కేటాయిస్తే ఈ ప్రభుత్వం కూడా అదే రీతిలో పదిహేను వేల కోట్ల రూపాయలని కేటాయించింది. దీని ఆధారంగా మనం చూసుకున్నట్లయితే ఏడు వేల రూపాయల రైతుల ఖాతాలో వేసే డబ్బు వ్యయం పెరిగినా కూడా బడ్జెట్లో మాత్రం ఎలాంటి మార్పు లేదు. దీని కారణంగా మనం సమాచారం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఐదు ఎకరాలకే rythu Bandhu అందించబోతున్నట్లుగా తెలుస్తుంది. దీనిపై మీరేమంటారు? మంచి నిర్ణయం అంటారా కాదంటారా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎకరం పట్టా కలిగిన వాళ్ళు ఇరవై ఆరు లక్షల మంది రైతులు ఉన్నారు. రెండు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు పదిహేడు లక్షల మంది రైతులు ఉన్నారు. మూడు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు పద్నాలుగు లక్షల మంది రైతు పదకొండు లక్షల మంది రైతులు ఉన్నారు. అలాగే నాలుగు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు ఆరు లక్షల మంది, ఐదు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు నాలుగు లక్షల మంది రైతులు ఉన్నారు. ఈ ఈ కాలపట్టిక ఆధారంగా ఎన్ని ఎకరాలకి rythu Bandhu ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు అనేది తెలియజేయండి. ఇంకా మొత్తానికి అన్న మీరు rythu Bandhu ఎప్పుడు ఇస్తారన్న అని చెప్పేసి ఇప్పుడు డౌట్ అడుగుతారు. ఈ సమాచారానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి ఇప్పుడు మీకు చాలా స్పష్టంగా వివరిస్తాను, వినండి. తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు పదిహేనో తారీఖు నాడు మూడు ప్లస్ మూడు రుణం తీసుకున్న ఆరు వేల కోట్ల రూపాయలతో మూడో దశకి సంబంధించిన రుణమాఫీ రెండు లక్షలు అనేది పూర్తి కాబోతుంది. ఈ రెండు లక్షల పూర్తయిన వెంటనే తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ అనేది ఉండబోతుంది. ఈ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకి సంబంధించిన గైడ్ లైన్స్ని విడుదల చేయబోతుంది. ఈ గైడ్ లైన్స్లో ఉండబోయే మొదటి అంశం ఏంటి అంటే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి rythu Bharosa ఇక నుండి ఉండదు. రెండో అంశం ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళకి ఇక నుండి rythu Bharosa ఉండదు. మూడోది రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి కూడా ఇక నుండి rythu Bharosa ఉండదు అని రాష్ట్ర ప్రభుత్వం చెప్పే అవకాశాలు ఉన్నట్లుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే రుణమాఫీలో ఈ అంశాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారి జాబితా నుండి అనర్హులుగా గుర్తించినట్టుగా సమాచారం తెలుస్తుంది. ఇక రెండో అంశానికి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో సీలింగ్ విధానానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోబోతుంది. కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల వరకే చిన్న సన్న కార్లకి ఇవ్వబోతుంది అనే సమాచారం తెలుస్తుంది. దీనిపై ఇంకా ఏమన్నా పోరాటాలు ఉద్యమాలు జరిగితే పది ఎకరాలకి మాత్రమే rythu Bandhu అవుతుంది తప్ప ఇక పదికి మించి rythu Bandhu కాదు అనేది అయితే చాలా స్పష్టంగా మనకి చాలా అంశం ద్వారా అర్థమవుతుంది. అయితే ఈ సబ్ మీటింగ్ అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే రేపటి నుండి ఇది పదహారో తారీఖు ఈ మీటింగ్ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. పదహారు తర్వాత తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa కోసం వెయ్యి కోట్ల రూపాయల నిధులని రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడత భాగంలో విడుదల చేయనుంది. ఒక్క కుంట నుండి ఒక ఎకరం మొదటి విడత. ఈ ఒక్క కుంట నుండి ఒక ఎకరంలో ఒక కుంట నుండి ఐదు కుంటలు ఒక రోజున డబ్బులు విడుదల కాబోతున్నాయి. ఇలా ప్రతిరోజు ఐదు కుంటల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం వెయ్యి వెయ్యి కోట్ల రూపాయల నిధులను కేటాయించుకుంటూ అలా ఐదు లేదా పది ఎకరాల వరకు ఇవ్వబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. సో తాజాగా rythu Bharosa Rythu Bandhuకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అవైతే ఇవి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే మరొక వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా ఒక్క ఇంటికి ఐదు లక్షలు, ఎస్టీఎస్సీ వాళ్ళకి ఆరు లక్షలు, ఆగస్టు చివరిలో లేదా సెప్టెంబర్లో ఈ పథకం ఉండనుంది అనే సమాచారం కూడా చూసుకోవచ్చు. ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. ధన్యవాదాలు.